ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం, ఏపీలో షర్మిలకు నాయకత్వాన్ని అప్పగించడంలో కాంగ్రెస్ వ్యూహం ఏమిటి అనుకున్నప్పుడు ఒక 4 లక్ష్యాలు లేదా ప్రయోజనాలు కనిపిస్తున్నాయి కాంగ్రెస్కి ఈ విషయంలో. అవేంటంటే, అందులో మొదటిది, కాంగ్రెస్ ఉనికినే లేకుండా, కాంగ్రెస్కి కునుకు లేకుండా చేసిన వైసీపీని దెబ్బకొట్టడం మొదటిది. అంటే వైసీపీ మొత్తంగా ఇప్పుడున్న కేడర్ కానీ, ఓటర్స్ కానీ, నాయకులు కానీ అందరూ ఒకప్పటి మాతృ సంస్థ అయిన కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే. రాజశేఖర రెడ్డి అనే ఒక నాయకత్వంలో బలపడిన కాంగ్రెస్ నుంచి, అదేవిధంగా అక్కడి నుంచి వైసీపీకి షిఫ్ట్ అయిన ఈ కేడరు, వాటరు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు తిరిగి తిరిగి కాంగ్రెస్లోకి రావాలంటే దాదాపుగా ఒక షర్మిల వల్లే అవుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి కూతురిగా, అందులోనూ గారాల పట్టీగా రాజశేఖర రెడ్డి ఇప్పుడు చాలాసార్లు చెప్పిన సందర్భం ఉంది కాబట్టి ఇవన్నీ జనాలకు కూడా గుర్తున్న విషయం. అందువల్ల సమానంగా, సరిసమానంగా రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని అందిపుచ్చుకోవటంలో జగన్తో పాటు సమానంగా ఉన్న షర్మిలకి ఆ అవకాశం ఉంది. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లోకి వస్తున్న సందర్భంలో ఖచ్చితంగా అది ఆవిడకి ప్లస్ అవుతుంది, అలాగే కాంగ్రెస్ కూడా ప్లస్ అవుతుంది. ఆ విధంగా ఒకప్పుడు దెబ్బ కొట్టిన జగన్ని తిరిగి దెబ్బ కొట్టే అవకాశాన్ని ఈ విధంగా సృష్టించుకుంది కాంగ్రెస్. ఇక రెండోది, కర్ణాటక ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ మూడో స్థానంలో ఉన్న కాంగ్రెస్ ఉన్న పళంగా రెండో స్థానానికి ఎగబాకి బీఆర్ఎస్తో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్న సందర్భంలో వ్యూహాత్మకంగా టీడీపీ తెలంగాణలో పోటీ నుంచి తప్పుకుని పరోక్షంగా కాంగ్రెస్ విజయానికి సహకరించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ కారణంగా దానికి ప్రతిగా తిరిగి కాంగ్రెస్ టీడీపీకి చేస్తున్న మేలేంటంటే, ఏపీలో షర్మిల నాయకత్వంలో పోటీ చేసి టీడీపీ విజయాన్ని సులువు చేయటం. ఆ విధంగా చూసుకుంటే దీనికి ఇంకా చెప్పాలంటే మొన్న షర్మిల క్రిస్మస్ రోజున నారావారి కుటుంబానికి పంపించిన ఏవైతే క్రిస్మస్ బహుమతులు ఉన్నాయో అవి కూడా ఒక రకంగా సంకేతంగా అనుకోవచ్చు దీనికి. ఇక మూడో పాయింట్ విషయానికి వస్తే, కర్ణాటక తెలంగాణ ఎన్నికల తర్వాత సౌత్లో మళ్ళీ పూర్వవైభవాన్ని సంపాదించుకునే దిశలో అడుగులో ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఏపీలో కూడా తన అస్తిత్వాన్ని కాపాడుకుని బలాన్ని పెంచుకుంటూ రాబోయే రోజుల్లో ఏపీలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే ప్రయత్నం చేయటం. ఆ విధంగా సౌత్లో ఒకప్పుడు కాంగ్రెస్ ఎంత బలంగా ఉందో ఆ బలాన్ని తిరిగి ఆ పూర్వవైభవాన్ని, పునర్వైభవాన్ని, ఆ శక్తిని కూడగట్టుకునే ప్రయత్నం చేయటం మూడవది.
ఇక నాలుగవది, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బొటాబొటీగా నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్న పరిస్థితి వస్తే, కాంగ్రెస్ కూడా అధికారానికి దగ్గరగా ఉంటే, అలాంటి సందర్భంలో టీడీపీ అవసరం, మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఆ విధంగా ప్రయత్నం చేసే కంటే ఇప్పటి నుంచే ఆ స్నేహ సంబంధాన్ని ఒక రకంగా పరోక్షంగా కొనసాగిస్తూ, అంటే వైసీపీకి బీజేపీ ఇప్పటివరకు ఎలా చేసిందో అలా రేపు ఆ మద్దతును కూడగట్టుకోవటానికి టీడీపీ నుంచి ప్రయత్నం చేయడానికి భాగంగా అవకాశాన్ని సృష్టించుకోవటం నాలుగో లక్ష్యం. ఇవన్నీ ఊహాగానాలు కావచ్చు, నా అభిప్రాయాలకి దగ్గరగా ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. ఏదైనా మరికొద్ది రోజుల్లో ఈ సస్పెన్స్కి తెరపడే అవకాశం ఉంది. నమస్కారం, మీ జేఎస్ఆర్.